మీరు సీజన్ స్టార్ట్ చేసుకుంటే సీజన్ స్టార్టింగ్ లో మీకు ఒక ఎగ్జాంపుల్ పెట్టి చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్పాలి అంటే ఒక 100 ఓట్లు పడినాయి అనుకోండి, దాంట్లో 60 ఓట్లు Thanujaకు పడుతున్నాయి, మిగతా 40 ఓట్లు మాత్రమే మిగతా వాళ్ళందరికి కలిపి పడుతున్నాయి. కలిపి చెప్తున్నాను నేను, మిగతా వాళ్ళందరికి కలిపి ఆ 40 ఓట్లు మాత్రమే షేర్ అవుతున్నాయి. అట్లాంటి పొజిషన్లో నుంచి ఎట్లా అనుకుంటారంటే, ఇంక రివ్యూలో చూసినా కూడా ఎట్లా అయిపోయింది అంటే, ఇంక ఈ సీజన్ అంతా వన్ సైడెడ్ రా అయిపోయింది, ఇంక ఈ సీజన్ మళ్ళీ Thanujaనే విన్ అనే ఒక ఉద్దేశంకి వచ్చేసారు చాలా. ఎందుకంటే 11 వారాల నుంచి ఒకే ఒక పర్సన్, ఒకే ఒక అమ్మాయి స్టార్టింగ్ లో టాప్ నిలుస్తుంది అంటే ఆ అమ్మాయి గేమ్ ఇంక ఎవరు తట్టలేరు, అమ్మాయి గేమ్ దగ్గర దరిదాపులో కూడా ఎవరు రాలేరు అనే ఉద్దేశం పడిపోయినప్పుడు ఒక్క పర్సన్, ఒకే ఒక్క పర్సన్ కాంపిటెంట్ గా ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ 3 weeks 2 weeks లో అసలు ఎవర్రా ఇతను, ఏం ఆడుతున్నారా అనే ఒక తిట్లు తిట్టించుకొని లాస్ట్ పొజిషన్ అంటే ప్రియా Kalyan ఇద్దరులో ఎవరో వెళ్ళిపోబోతున్నారు అనే ఒక లీస్ట్ ఓటింగ్ లో ఉండి లాస్ట్ పొజిషన్ దాకా వెళ్ళి ఆ ఎలిమినేషన్ రౌండ్ తట్టుకొని తర్వాత లోపలికి వచ్చి తను ఆటను మార్చుకో అని ప్రియా ఇచ్చిన సజెషన్స్, నాగార్జున గారు ఇచ్చిన సజెషన్స్ అన్ని తను తీసుకొని అక్కడి నుంచి గేమ్ స్టార్ట్ చేసి ఒక్కొక్కటి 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 బయట పెడుతూ, అంటే తన గేమ్ స్కిల్స్ కానీ, తన పర్సనాలిటీ కానీ, తన హానెస్టీ కానీ, తన దేనేమంటారు తన లాయల్టీ కానీ అన్నింటినీ ఒక్కొక్కటి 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 బయట పెట్టుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈ వారం ఇప్పటికి ఓటింగ్ ఆర్డర్లో the number 1 Pawan Kalyan Padala.